Welcome to studiontelugu. కాకినాడలో మరోసారి పోలీస్ కానిస్టేబుల్ ఫలితాల్లో శ్యామ్ ఇనిస్టిట్యూట్ విజయభేరి మోగించిందని శ్యామ్ ఇనిస్టిట్యూట్ అధినేత జి శ్యామ్ పేర్కొన్నారు. కాకినాడ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శ్యామ్ ఇనిస్టిట్యూట్ పెట్టి ఈ సంవత్సరానికి 25 సంవత్సరాలు అయింది. ఈ సంవత్సరే సిల్వర్ జూబ్లీ కూడా జరపాలని నిర్ణయించుకున్నాము. ఈ 25 సంవత్సరాలు మీరు మాకు తోడుగా ఉంటూ, వెన్నంటూ ఉంటూ మాకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించినందుకు శ్యామ్ ఇనిస్టిట్యూట్ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ ఏపీకి సంబంధించి ఫలితాలు అనేవి విడుదల చేయడం జరిగింది. ఈ ఫలితాలలో అంటే ఓవరాల్గా మొత్తం ఈ స్టేట్లో 6100 పోస్టులకు 2022లో నోటిఫికేషన్ అనేది వెలువడింది. ఈ 6100 పోస్టులకి 2022లో నోటిఫికేషన్ వెలువడి 2022లోనే ప్రిలిమ్స్ జరిగింది. కొన్ని అనివార్య కారణాల వలన అది వాయిదా పడుతూ పడుతూ 2025 జనవరిలో మెయిన్స్ జరిగాయి. 2025 జూన్ 1నేమో ఈ కానిస్టేబుల్ ఎగ్జామ్ అనేది ఫైనల్ ఎగ్జామ్ అనేది జరిగింది. ఆ జూన్ 1 నుంచి ఈ రోజు ఈ ఫలితాలు అనేవి రిలీజ్ చేశారు. అయితే 6100 పోస్టులకు 6014 పోస్టులు మాత్రమే ఫలితాలు అనేవి రిలీజ్ చేయడం జరిగింది. ఈ 6014 పోస్టుల్లో శ్యామ్ ఇన్స్టిట్యూట్కు మొత్తం టోటల్గా 4500 పోస్టులు అనేవి సాధించడం జరిగింది. 6014 పోస్టులకు గాను 4005 పోస్టులు అంటే సుమారుగా 67% ఉద్యోగాలు అనేవి సాధించడం అనేది సాధించామని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం మేము. ఇది ఇప్పుడు అందిన సమాచారం మేరకు మాత్రమే, ఇంకా సమాచారం రావాల్సి ఉంది. ఈ సమాచారం వస్తే ఇంకా పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉందని మీకు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఈ కానిస్టేబుల్ ఫలితాల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంకు 168 మార్కులతో, అంటే 200కి 168 మార్కులతో జి నానాజీ, అంటే ఈయన G Nanaji register number 4434322, విశాఖపట్నానికి చెందిన వ్యక్తి. ఇతను స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది, స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అలాగే ఉమెన్ కేటగిరీలో అంటే మహిళా కేటగిరీలో 159 మార్కులకు, అంటే 200కు గాను 159 మార్కులతో ఉమెన్ కేటగిరీలో G Ramya Madhuri, register number 4318582. ఈ రిజిస్టర్ నెంబరు విజయనగరానికి చెందిన అమ్మాయి రమ్య మాధురి. ఈ అమ్మాయికి ఉమెన్ కేటగిరీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అలాగే ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్లో సివిల్ కానిస్టేబుల్, ఏపీఎస్పీ కానిస్టేబుల్ అని రెండు భాగాలు ఉన్నాయి. అందులో సివిల్ కానిస్టేబుల్ సంబంధించి వీళ్ళిద్దరు టాపర్సు. ఏపీఎస్పి కేవలం మహిళ పురుషులకు మాత్రమే ఉంటుంది. ఆ పురుషుల్లో ఎం అచ్యుతరావు, ఇతను కూడా విశాఖపట్నానికి చెందిన వ్యక్తే, కానీ రాజమండ్రి బెటాలియన్కి సంబంధించి అందులో 144.5 మార్కులతో ఏపీఎస్పి కేడర్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. అతను కూడా శ్యామ్ ఇనిస్టిట్యూట్కి చెందిన వ్యక్తిని మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ పోస్టులకు సంబంధించి మొత్తం టోటల్గా సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి 3504 పోస్టులు అయితే ఆ 3504 పోస్టులకు గాను 2225 ఉద్యోగాలు మా పిల్లలే సాధించారు. అలాగే ఏపీఎస్పి విభాగంలో 2510 ఉద్యోగాలు అయితే అందులో 1780 పోస్టులు మా విద్యార్థులే సాధించారని తెలియజేయడానికి నేను చాలా గర్విస్తున్నాను, సంతోషిస్తున్నాను. అలాగే మొత్తం 13 జిల్లాలు, అంటే పాత జిల్లాలను బేస్ చేసుకుని మాత్రమే ఈ రిజల్ట్ అనేది ఇవ్వడం జరిగింది. జిల్లాలు విభజన జరిగిన ప్రకారంగా ఇవ్వలేదు. 13 జిల్లాలకు గాను మొత్తం 9 జిల్లాలు, 9 జిల్లాలలో స్టేట్ ఆ జిల్లా టాపర్స్ కూడా శ్యామ్ ఇనిస్టిట్యూట్ పిల్లలే. మిగతా 4 జిల్లాలకు మాత్రం సెకండ్ ర్యాంక్ లో ఉన్నారు. మిగతా 4 జిల్లాల్లో సెకండ్ ర్యాంక్ ఉన్నారు. మొత్తం 9 జిల్లాల్లో అన్ని జిల్లా ర్యాంకులు కూడా శ్యామ్ ఇనిస్టిట్యూట్కే రావడం జరిగింది. 4 జిల్లాల్లో మాత్రం సెకండ్ ర్యాంక్ అనేది సాధించడం జరిగింది. ఈ విధంగా ఈ రకమైన ఫలితాలు రావడానికి మా దగ్గర ఉన్న ఆఫ్లైన్ కానీ, ఆన్లైన్ సిస్టమ్ కానీ, ఆన్లైన్ కోచింగ్ కానీ, అలాగే ఆఫ్లైన్ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కానీ, మా మెటీరియల్ కానీ ఈ సక్సెస్కి ప్రధానమైన మూల కారణంగా నేను తెలియజేసుకుంటున్నాను. దానితో పాటు మాకు వచ్చిన పిల్లలు కూడా వాళ్ళకున్న టాలెంట్, వాళ్ళ యొక్క టాలెంట్, వాళ్ళకున్న నిబద్ధత ప్రకారంగాను వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాలతో వాళ్ళు మంచి ర్యాంకులు సాధించారు. ఇన్స్టిట్యూట్ తరఫున వాళ్ళందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సక్సెస్లో ప్రధాన పాత్రగా ఉన్న మా అధ్యాపక బృందానికి, మా అధ్యాపకేతర బృందానికి, అలాగే మా విద్యార్థులందరికీ, అలాగే సక్సెస్ అయిన ప్రతి విద్యార్థికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఎవరైతే 1 మార్కు 2 మార్కుల్లో మిస్ అయ్యారో వాళ్ళు నిరుత్సాహ పడవద్దని, ఆల్రెడీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు పడి ఉన్నాయి, ఆల్రెడీ నోటిఫికేషన్ పడి ఉన్నాయి. దానితో పాటు ఈ రోజే హోమ్ మినిస్టర్ గారు ఈ ఫలితాలు ప్రకటించినప్పుడే ఒక నిర్ణయం కూడా, ఒక ప్రకటన కూడా జారీ చేశారు. అతి త్వరలో మరొక పోలీస్ నోటిఫికేషన్ ఉంది, భారీ పోలీస్ నోటిఫికేషన్ ఉంది, ఎక్కువ పోస్టులు ఖాళీలు ఉన్నాయి.